హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్గా అల్లం మిర్చి ఉల్లిపాయ పెసరట్టు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. హోటల్లో కన్నా ఇంట్లో రుచిగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా బాగా అర్థమవుతుంది. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్ చూపిస్తాను. నేను ఇక్కడ ముందుగా ఒక పావు కేజీ పెసలు తీసుకున్నానండి. నా గుప్పెడుతోటి ఒక గుప్పెడు బియ్యం తీసుకున్నాను, ఒక గుప్పెడు శనగలు తీసుకున్నానండి. కాబూలీ శనగలు అంటారు కదా, కనిపిస్తున్నాయి కదా, అవి తీసుకున్నాను. వీటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నానండి. నైట్ పడుకోబెట్టేటప్పుడు నానపోసుకున్నాను. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మొత్తం మిక్సీలో వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసేసుకొని పిండి చూసారా, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చే విధంగా పిండిని ప్రిపేర్ చేసుకోండి. మీకు తెలుసు కదా దోశల పిండిలానే. దీనికోసం కావాల్సినవి ఒక అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నానండి నేను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా, బాగా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇది మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. అన్నీ ఇలా ఒక గిన్నెలో తీసేసుకొని కొంచెం దాంట్లోకి జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. జీలకర్ర బాగా జీర్ణశక్తిని పెంచుతుంది. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను నేను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర మొత్తం కలిసిపోయే విధంగా ఇంకా దోశ ప్రిపేర్ చేసేస్తున్నానండి. పెనం బాగా కాలే వరకు ఉంచుకొని పెనాన్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఆయిల్ అప్లై చేసుకొని ఇక్కడ దోశ వేసేసుకోవటమేనండి. పెసర దోశ చాలా టేస్టీగా ఉంటుంది, డైజెషన్ కూడా త్వరగా అయిపోతుంది. పెద్ద వెయిట్ కూడా ఏం పెరగరండి దీనికి. చాలా బాగుంటుంది పెసర దోశ. ఇలా రౌండ్గా దోశ వేసేసుకొని పలుచగా నేను చూపిస్తున్నట్టు అలా వేసుకోండి. దీనిపైన మనకి ఎంత క్వాంటిటీలో కావాలో, కొంతమంది ఉల్లిపాయలు ఎక్కువ తింటారు, కొంతమంది ఉల్లిపాయ తక్కువ తింటారు. కాబట్టి మీకు ఎలా ఇష్టమో అలా ఈ అల్లం మిర్చి ఆనియన్స్ మొత్తం వేసుకొని కొంచెం పైన ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే బాగా దోశని కాలే వరకు ఉంచుకొని దానిపైన లైట్గా కారం అప్లై చేసుకున్నానండి. మీ ఇష్టం అది, కారం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, అది మీ ఆప్షనల్. ఉల్లిపాయలు కూడా బాగా కొంచెం వేగే వరకు ఉంచుకొని దోశను తీసేసుకుంటున్నానండి. కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను నేను. దోశ ప్రిపేర్ అయిపోయిందండి. రెండు వైపులా అవసరం లేదు, ఒకవైపు కాల్ చేసుకుంటే చాలండి. ఇది బాగా కాలిపోతుంది. తీసి సర్వ్ చేసేసుకుంటున్నాను నేను.
అల్లం చట్నీతోటి, పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా పెసరట్టు ప్రిపేర్ చేసుకుని ఇంట్లోనే ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you very much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.